B R S working president K T R అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు ఏం చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ అయితే మౌనంగా ఉంటుంది, నాకేమీ తెలియదు రయ్యా అన్నట్టు ఉన్నది బీజేపీ అయితే. అడి ఓర్రి పేదల ఇండ్లు ఎందుకు గుల్చేస్తున్నారని పార్టీలలో లేరు అడ్వకేట్లు, చదవలే లాయర్లు, ఉత్తప్పుడు ఉరికెత్తారు కదా నేను అడ్వకేట్ అని. ఇప్పుడు పోయి వాళ్ళ పక్షాన నిలబడుర్రి, కొట్లాడుర్రి, రేవంత్ రెడ్డి రాజీనామా చేయమనుర్రి. ఎందుకు రాజీనామా చేయడం నేను చూస్తా. నాలుగు వందల మంది డెబ్ నాలుగు వందల డెబ్బై మంది రైతుల ఆత్మహత్య, సురేందర్ రెడ్డిది కూడా ప్రభుత్వ హత్య, రుణమాఫీ ఆంక్షల వల్లే ఆత్మహత్య, కుటుంబ బంధాలలో చిచ్చు పెట్టాడు, చిత్ర విచిత్రమైన ఆదాలు చూపమంటున్నారు, పెళ్లి కాని వారిని భార్యల ఆధార్ కార్డు తెమ్మమంటున్నారు, పెళ్లి కానిది ఎక్కడి నుండి తెస్తారు, ఇరవై లక్షల మందికే మాఫీ అయింది, ఇంకా ఇరవై ఒక్క లక్షల మందికి ఎప్పుడు చేస్తారు, రైతు బంధు బ్రహ్మ పదార్థమైంది, వానాకాలం రైతు బంధు ఇవ్వరా, ఇది కన్ఫ్యూజ్ ప్రభుత్వం, కటింగ్ ప్రభుత్వం, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. చెప్పిన కదా ఓ రైతన్నా, నేను రైతు బిడ్డగా చెప్తున్నా, నేను తినేది అన్నమే, మీరు పట్టించే నాలుగు మెతుకులే మాత్రమే తింటా. ఆ బాధ ఏంది, ఆ కష్టమేంది, ఆ గోసేంది అనేది నాకు కల్లారా నేను ఆ కష్టపడి వచ్చిన రైతు బిడ్డను, నేను ఒక రైతు కొడుకును, నేను రైతు వ్యవసాయం చేసేవానిగా చెప్తానా. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. మీకు రైతు బంధు ఇవ్వడు, రైతు రుణమాఫీ చేయడు, రైతు భరోసా ఇవ్వడు. కాటికి కాలు చాపిన రైతన్ను ఉండాలా? ఒకసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాలి ఈరోజు. పొంతనలేని మాటలు, సీఎం మంత్రపై జగదీష్ రెడ్డి ఫైర్. రుణం కడితేనే మాఫీ అంటే కట్టేశారు, అప్పు చేసి కడితే మాట మారుస్తున్నారు, వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఆర్భాటం. పంట చేతికి వచ్చిన రైతు భరోసా వచ్చేనా వరద బాధితులను మండిపడుతున్నారు, నీ పదివేలు ఎక్కడి ఎవడికి కావాలని ప్రశ్నిస్తున్నారు, వాళ్ళ ఇళ్లలో అరగంటైనా మీరు ఉండగలరా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఇది ఇట్లుంటే ఇక్కడ ఖమ్మంలో మంత్రులను పూర్తి స్థాయిలో నిరసన సెగ ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. బీజేపీని నువ్వు ఎందుకు వచ్చినావు, ఏం కథ, ఏం చేసిల్లు, మేము బతికి ఏం బై బతికి బట్టగా ఇచ్చినావు, మీరు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, మీరు ఏం సాయం చేసిల్లని నడి రోడ్డు మీద బట్టలు ఇప్పినట్టు అడిగిల్లు. ఈరోజు అయిపోయింది. ఏమున్నది, ఏం చేస్తారు వీళ్ళు, మాట్లాడే మాటలు ఏంది? రుణమాఫీది ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ, ఒక్కొక్క పూట ఒక్కొక్క కథ. ఎవడి పాలయ్యిందిరా తెలంగాణ అన్నది ఇప్పుడు వర్తిస్తుంది. నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇప్పుడు ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పుడు ఆలోచించుర్రి. ఖమ్మం బిడ్డ ఇప్పుడు రైతులకు.